హాయ్ అండి, నమస్తే. Welcome to Bhakta Nidhi. ఈరోజు ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ఏ రోజున వచ్చింది, ఏ తేదీన పండగను జరుపుకోవాలి, ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఉత్తర ద్వార దర్శనం ఏ సమయంలో చేసుకోవాలి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కోటి ఏకాదశి నాడే వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లో గల ఉత్తరద్వార దర్శనం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవంతుని దర్శనం కోసం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకి దర్శనం ఇస్తాడు గనక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది.
ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతని సంతరించుకుంది. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయంట. ఈరోజే శివుడు హాలాహలాన్ని మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి ఈరోజే ఉపదేశించాడట. ఈ రోజున వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు జరుగుతాయి. ఈరోజు ముఖ్యమైనది ఉపవాసం చేయడం, జాగరణ చేయటం, ఆ తరువాత జపం, ధ్యానం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఈరోజు తిరుమలలో కూడా ఉత్తరద్వార దర్శనం వైకుంఠ ద్వార దర్శనం నుండే భక్తులు దర్శించుకుంటారు. ఇంతటి ముఖ్యమైన ఏకాదశి పండగ మనకి ఏ రోజు వచ్చింది, ఆ రోజు మనం పూజ ఎలా చేయాలి, ఎటువంటి నైవేద్యాలు దేవుడికి సమర్పించాలి అన్న ఉత్తరద్వార దర్శనం ఏ సమయంలో చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశి తిథి జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి జనవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం ఒకటి నలభై ఒకటి నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం. మన హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ముందు ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజుని ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి పండుగను జనవరి పదవ తేదీ శుక్రవారం రోజున జరుపుకోవాలి. ఈరోజు పూజ చేసుకోవాల్సిన సమయం జనవరి పది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల లోపు ఎప్పుడైనా పూజ చేసుకోవచ్చు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం పదవ తేదీన తెల్లవారుజామున నుండి పదకొండు గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ సమయంలో కుదరని వారు సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈరోజు ఎటువంటి నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి అంటే ఆయనకి ఇష్టమైన నైవేద్యాలలో వడపప్పు, పానకం, లడ్డూలు, చలిమిడి, పాలు, అరటిపండు, మీ దగ్గర ఏవి ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఈ రోజున స్వామివారిని ఉత్తరద్వార దర్శనం చేసుకోవడం వల్ల మనకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున చేసే పూజలు, దానాలు ఏడాదిలో ప్రతి ఏకాదశికి చేసినంత పుణ్యం అయితే మనకి దక్కుతుంది. ముక్కోటి ఏకాదశికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.